సిద్దిపేటలో IT tower ఏర్పాటు చేసి వెయ్యి మందికి ఉద్యోగం కల్పించాలనే ఆశయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. వెటర్నరీ కాలేజీని సిద్దిపేటలో పెడితే రేవంత్ రెడ్డి కొడంగల్కి తరలించుకుపోయాడని ఆరోపించారు. వెయ్యి పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టిస్తే తొంభై శాతం పనులు పూర్తయ్యాయని, మిగతా చిన్న చిన్న పనులు కూడా చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు. ఈ ప్రభుత్వం పాజిటివ్ డైరెక్షన్ కంటే నెగటివ్ డైరెక్షన్లో ఎక్కువగా వెళ్తుందని ఫైర్ అయ్యారు హరీశ్ రావు. సిద్దిపేటలోని విపంచి కళానిలయంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను మాజీ మంత్రి హరీశ్ రావు ప్రారంభించారు. ఈ జాబ్ మేళాకు వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది నిరుద్యోగులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హరీశ్ రావు మాట్లాడుతూ కృషితో నాస్తి దుర్భిక్షమన్నారని, పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చని చెప్పారు. చాలా మందికి ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే బాగుండు, మంచి ఉద్యోగం వస్తేనే బాగుండు అని అనుకుంటారని, అలా అనుకోవడంలో తప్పులేదన్నారు. కానీ జీవితంలో మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యమన్నారు. మంచి అని వెయిట్ చేస్తే జీవితంలో లేజినెస్ పెరిగిపోతుందన్నారు. ఉద్యోగం కోసం మీరు ఊరు దాటి వెళ్తే మీకు ప్రపంచం అర్థమవుతుందన్నారు. పోటీ ప్రపంచంలో నువ్వెక్కడున్నావు, ఎక్కడ నిలబడ్డావు, ముందుకు సాగాలంటే ఏం చేయాలనే విషయాలతో మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుందన్నారు. ఉన్నత ఉద్యోగానికి, ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా. మొదట జాబ్లో చేరండి. మొదట సిద్దిపేటను వీడి అది హైదరాబాద్లో ఉద్యోగం వస్తే అడుగు పెట్టండి అక్కడ. అప్పుడే మీకు పోటీ ప్రపంచం అర్థమవుతుంది. మొదటి అడుగు పడ్డ తర్వాత ఇంకొక మెట్టు పైకెక్కడానికి నీ ఆలోచన ప్రారంభమవుతుంది. ఈ నా ఆలోచన ఏంటంటే, మీరు ప్రైవేట్ రంగంలో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. ఉన్నతమైనటువంటి స్థానాలు ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. దాంట్లో ప్రైవేట్ రంగంలో టాలెంటే ఇంపార్టెంట్. మీరు ఎంత మీ యొక్క శక్తియుక్తులను ప్రదర్శించగలిగితే మీ ఎఫిషియన్సీని బట్టి మీ ఎదుగుదల ఉంటుంది. అందువల్ల మీరు ఒక అడుగు పెట్టండి, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి, తప్పకుండా ఉద్యోగాల్లో చేరండి. ఇవాళ అమ్మాయిలు కూడా చాలామంది వచ్చారు. I'm so happy. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అనేవాళ్ళు పాత రోజుల్లో. ఇప్పుడు ఉద్యోగం మానవ లక్షణం అయిపోయింది. అంటే అందరూ ఉద్యోగం చేస్తున్నారు. మహిళలు కూడా సమానంగా అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రతిభ ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉంది. But whatever it is, రాజకీయాలు ఎప్పుడు ఉండే ఉంటాయి. నాకు మీ భవిష్యత్తు ముఖ్యం, అదేదో మేము చూసుకుంటాం. మీరు బాగుండాలి, మీ మీ ఆలోచన విధానం పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళాలి. నీకు నువ్వే అనుకోవచ్చు, ఏ నేను పీజీ చేసినా గిదెందుకు నాకు అని నీ మనసు నిన్ను నీ మనసు నిన్ను కంట్రోల్ చేయదు. లేదు, nothing doing, I don't depend on my parents. నేను నా తల్లిదండ్రులకు చేయూతగా ఉంటాను, నేను ఒక ఉద్యోగంతో నా జీవితాన్ని ప్రారంభిస్తాను అనుకుంటే అదే మనసు లేదు ఈ జాబ్ మేళాలో ఈ జాబ్ తీసుకుంటా, నేను అడుగు బయట పెడతా, పోటీ ప్రపంచంతో పోటీ పడతా అని కూడా నిర్ణయించగలుగుతుంది. How you drive is important. నా తపనల్లో కూడా ఇది ఎంత వీలైతే అంతమందికి ఎక్కువ ఉపయోగపడాలనే తన్లాట తపన తప్ప ఇంకా నేనేదో మీకు చెప్పాలనేటువంటిది కాదు. I wish you all the best and good luck.
Congress ప్రభుత్వం గ్రూప్ వన్ ఎగ్జామ్ పెడితే నిరుద్యోగులు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ఇంత నిర్లక్ష్యంగా పరీక్ష నిర్వహిస్తారని స్వయంగా హైకోర్టు ప్రభుత్వంపై మొట్టికాయలు వేసిందన్నారు మాజీ మంత్రి హరీశ్ రావు. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి అవినీతికి పాల్పడ్డ వారిని శిక్షించాలన్నారు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారని, రెండేళ్లు పూర్తి కావస్తున్నాయని, రెండు లక్షల ఉద్యోగాలు ఏమయ్యాయని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు హరీశ్ రావు. ఉద్యోగ నోటిఫికేషన్ వేసి పరీక్ష ఇంటర్వ్యూలు నిర్వహించింది కేసీఆర్ అని, కేవలం ఉద్యోగ పత్రాలు ఇచ్చింది మాత్రం రేవంత్ రెడ్డి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది జాబ్ క్యాలెండర్ కాదని, అది జాబ్లెస్ క్యాలెండర్ అన్నారు. ప్రభుత్వం నిరుద్యోగ యువతని పూర్తిగా మోసం చేస్తుందన్నారు. నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తాం, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తాం, మీకు న్యాయం జరిగే వరకు కృషి చేస్తామని హరీశ్ రావు స్పష్టం చేశారు.
గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంకా దాని మీద అప్పీల్కి పోతామంటున్నారు. ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి ఓ పలాని మంత్రులు పలాని అధికారులు మమ్మల్ని ఇన్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి. తప్పులు జరిగిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అవినీతికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలి. కానీ దానికి ముందుకు పోకుండా, తప్పులను సరిదిద్దకుండా ఇంకా అప్పీల్కి పోతాం, ఇంకా దాచుకునే ప్రయత్నానికి ఇలా రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా, మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షలు? ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చిండ్రు అన్ని పేపర్లలో. ఏ పేపర్ చూసినా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు. రాహుల్ గాంధీని, ఆయన రేవంత్ రెడ్డిని ఎవడు నమ్మటట్లేడని ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీని తెచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆయనతో చెప్పించే ప్రయత్నం చేశారు. ఇది నా మాట, ఇది గాంధీ మాట అన్నాడు. మరి గాంధీ మాట ఏడవైందో, రేవంత్ రెడ్డి మాట ఏడవైందో. రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఇందాక మా సీనన్న చెప్పినట్టు పదివేలు కూడా ఇవ్వలే. అన్నీ కేసీఆర్ గారు. ఇప్పుడు ఇరవై వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ప్రిలిమినరీ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు, ఫైనల్ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు, ఫిజికల్ టెస్ట్ చేసింది కేసీఆర్ గారు, ఫలితాలు ఇచ్చింది కేసీఆర్ గారు, కాగితాలు పంచింది రేవంత్ రెడ్డి. ఇది నేను ఇచ్చిన అంటాడు. జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. సో ఈ రకంగా నోరుంది కదా అని గాయపెట్టుడే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలయ్యే పరిస్థితి లేదు.
ప్రియాంక గాంధీతో హుస్నాబాద్లో చెప్పించారు, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల భృతి ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు కాస్త గాలి మాటలు అయిపోయింది. అన్ని మోసాలు. ఈ రకంగా ఎలా ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు.